ఐశ్వర్య అక్కడికి ఎలా వెళ్ళిందో ఏంటో ఇవన్నీ కూడా సిద్ధార్థ్, ప్రేరణ అలాగే రంజిత్ వీళ్ళందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే నువ్వేం గొప్ప కాదు, అక్క రిస్క్ చేసి మరీ ఆ వర్షాన్ని తీసుకుని ఆ కళ్యాణ మండపానికి వెళ్ళింది అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అంటుంది. ఆ మాట వినగానే ఐశ్వర్య అయితే ఇదేంటమ్మా నువ్వు ఇలా మాట్లాడతావు, నేనేమో చాలా రిస్క్ చేశాను తెలుసా నీకు, నేనే గనుక లేకపోయి ఉంటే ఆ క్షణానికి అక్కడికి సిద్ధార్థ్ గారు వచ్చేవారే కాదు, అక్క వర్షాలను కాపాడేవారే కాదు. నేను ఆ డిక్కీలో ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా ఎక్కి నేను సిద్ధార్థ్ గారికి కాల్ చేసి అక్క వాళ్ళు ఇక్కడ ఉన్నారు అని చెప్పగానే సిద్ధార్థ్ గారు అక్కడికి వచ్చారు. నేనే గనుక అక్కడ లేకపోయి ఉంటే సిద్ధార్థ్ గారు వచ్చుండేవారే కాదు, అసలు ఇలా అంతా జరిగేదే కాదు అని చెప్పి ఐశ్వర్య అంటుంది. దాంతో అక్కడ ఉన్న ప్రేరణ అయితే అవునమ్మా ఐశ్వర్య చాలా మంచి పని చేసింది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఐశ్వర్య అయితే అవును సిద్ధార్థ్ గారు మీరు నాకు thanks చెప్పండి, అందరూ నాకు చప్పట్లు కొట్టండి, నేను చాలా మంచి పని చేశాను, నా కారణంగానే ఈ పెళ్ళి ఆగిపోయింది అని చెప్పి ఐశ్వర్య అంటుంది. ఆ మాట వినగానే సిద్ధార్థ్ అయితే thank you Aishwarya, నువ్వే గనుక లేకపోయింటే నా చెల్లెల జీవితం ఏమైపోయేదో, thank you Aishwarya, thank you so much అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ఐశ్వర్య అయితే ఏంటి సిద్ధార్థ్ గారు నాకు thanks మాత్రమే కాదు, మీరు నాకు పార్టీ ఇవ్వాలి, నాకు రంజిత్ గారికి కలిపి మీరు పార్టీ ఇవ్వాలి అని చెప్పి ఐశ్వర్య అంటుంది. దాంతో సిద్ధార్థ్ అయితే ఖచ్చితంగా ఇస్తాను ఐశ్వర్య, నువ్వు చాలా మంచి పని చేశావు, రంజిత్ గారు మీకు కూడా చాలా కృతజ్ఞతలు, మీరిద్దరికీ కలిసి నేను చాలా పెద్ద పార్టీ ఇస్తానని చెప్పి అక్కడ ఉన్న సిద్ధార్థ్ అంటూ ఉంటాడు. అలా వాళ్ళందరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సిద్ధార్థ్ ముఖంలో చిరునవ్వు చూసి అక్కడ ఉన్న ప్రేరణ కూడా చాలా సంతోషిస్తుంది. అలా వాళ్ళందరూ కూడా సరదాగా మాట్లాడుకొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు.